రిటైర్మెంట్ వయసు పెంపుపై రగడ, సర్కారు తీరును వ్యతిరేకిస్తున్న ప్రొఫెసర్లు. 12 వర్సిటీలకే వర్తింపజేసిన ప్రభుత్వం తమకు అవకాశం ఇవ్వాలంటూ వెటర్నరీ, అగ్రికల్చర్, హార్టికల్చర్ ప్రొఫెసర్లు. రాష్ట్రంలోని యూనివర్సిటీల్లో పనిచేస్తున్న ప్రొఫెసర్ల రిటైర్మెంట్ వయోపరిమితి పెంపు రగడకు దారితీస్తున్నది. వయోపరిమితి పెంపును అన్ని యూనివర్సిటీలకు కాకుండా కేవలం 12 వర్సిటీలకే వర్తింపజేయడం వివాదాస్పదమవుతున్నది. ఇటీవల ప్రభుత్వం ప్రొఫెసర్ల రిటైర్మెంట్ వయోపరిమితిని 60 నుంచి 65 ఏళ్లకు పెంచిన విషయం తెలిసిందే. అయితే ఇది కేవలం 12 వర్సిటీలకే వర్తింపజేసి అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ, ఫారెస్ట్ వర్సిటీలకు మినహాయించారు. దీంతో తాము ఏం అన్యాయం చేశామని తమకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. విద్యాశాఖ, ఉన్నత విద్యామండలి అధికారులను కలిసి వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. వివక్షాపూరితంగా వ్యవహరిస్తున్న సర్కారు తీరును తీవ్రంగా తప్పుపడుతున్నారు. 2021 నుంచి వర్తింపజేయాలి. యూజీసీ నిబంధనల ప్రకారం రిటైర్మెంట్ వయసు పెంపు 65 ఏళ్ల వరకు పెంచుకోవచ్చు. ఈ విషయంలో సర్కార్ నిర్ణయమే ఫైనల్. ఇప్పటికే పలు రాష్ట్రాలు 65 ఏళ్లకు పెంచాయి. మన రాష్ట్రానికి చెందిన కొంతమంది ఆచార్యులు 2021లో దీనిపై హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే అప్పుడు 65 ఏళ్లు పెంచడం వీలు కాదని ప్రభుత్వం స్పష్టం చేసింది.